కొత్త ఏడాది అంటే హడావిడి అంతా ఇంతా ఉండదు. అప్పటి వరకు ఎన్ని చిరాకులున్నా, ఎన్ని ఇబ్బందులు అనిపించినా సరే నయాసాల్ జోష్లో అన్నీ మరిచిపోతారు. సంబరాలు చేసుకుంటారు, తెలిసిన వాళ్ళందరినీ పలకరిస్తారు. సోషల్ మీడియాలోనూ ఇదే జోరు. ముఖ్యంగా న్యూ ఇయర్ విషెస్ చెప్పడంలో అయితే క్రియేటివిటీ చూపించాలని అనుకుంటారు. వాట్సాప్లో వచ్చే రకరకాల స్టిక్కర్స్, మెసేజ్లను అందరికీ ఫార్వర్డ్ చేసి కొత్త ఏడాది శుభాకాంక్షలు చెబుతారు. ఇదిగో సరిగ్గా ఇక్కడే చాలామంది తమకు తెలియకుండానే చిక్కుల్లో పడిపోతారు. వాట్సాప్లో వచ్చిన ప్రతి మెసేజ్ న్యూ ఇయర్ విషెస్కి మాత్రమే పరిమితం కాకపోవచ్చు. ఈ ఎరవేసి సైబర్ నేరగాళ్లు మిమ్మల్ని వలలోకి లాగుతుండొచ్చు. అందుకే తస్మాత్ జాగ్రత్త అంటున్నారు పోలీసులు. New year greeting scam ఇదో పెద్ద దందా. ఏడాదంతా ఏదో విధంగా మోసాలకు పాల్పడే ముఠాలు కొత్త ఏడాది వస్తుంది అనగానే ఇంకాస్త అప్డేట్ అవుతారు. ఏం చేస్తే జనాలు త్వరగా తమ వలలో చిక్కుకుంటారని పక్కా స్కెచ్తో రంగంలోకి దిగుతారు. ఈ స్కెచ్లో భాగమే ఈ greeting scam. క్లుప్తంగా చెప్పాలంటే మీకు శుభాకాంక్షలు చెప్పినట్టే చెప్పి మెల్లగా బురిడి కొట్టిస్తారు. ఇందులో వాళ్ళు పెద్దగా శ్రమపడరు. చాలా సింపుల్గా వాట్సాప్లో ఓ మెసేజ్ పంపిస్తారు. స్పెషల్ పర్సనలైజ్డ్ గ్రీటింగ్ తయారు చేసుకోండి అన్నది ఆ మెసేజ్లోని సారాంశం. ఇదేదో బానే ఉందే అని వెనక ముందు ఆలోచించకుండా క్లిక్ చేసి నచ్చిన విధంగా గ్రీటింగ్ కార్డ్ తయారు చేస్తారు. ఇక్కడి వరకు కథ బాగానే ఉంటుంది. ఆ తర్వాతే అసలు డ్రామా మొదలవుతుంది. మీరు గ్రీటింగ్ కార్డ్ తయారు చేసినంత సింపుల్గా వాళ్ళు మొత్తం హ్యాక్ చేసేస్తారు. తర్వాత ఎంత మొత్తుకున్నా ఏ లాభమూ ఉండదు. చేయాల్సిన పని చాలా చాకచక్యంగా చేసి సైడ్ అయిపోతారు సైబర్ నేరగాళ్లు. ఆన్లైన్ గిఫ్టుల కోసం ఫలానా లింక్ క్లిక్ చేయండి అంటూ సోషల్ మీడియాలో ఊదరగొడుతుంటారు. వాట్సాప్లో న్యూ ఇయర్కు సంబంధించిన మెసేజ్ ఊరికే రాదు. దీంతో పాటు ఓ ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేసుకోవాలన్న మెసేజ్ కూడా ఉంటుంది. డౌన్లోడ్ చేస్తే కానీ మీకు నచ్చినట్టుగా గ్రీటింగ్ను తయారు చేసుకోవడానికి వీలుండదు. అంతేకాదు, కొన్ని తరహా గ్రీటింగ్స్ తయారు చేసిన తర్వాత వాటిని ఫార్వర్డ్ చేసినప్పుడు దాంతోపాటు లింక్ కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అంటే మెసేజ్ రిసీవ్ చేసుకున్న వారు కూడా ఆ లింక్ పై క్లిక్ చేస్తే వాళ్లను బుట్టలో వేసుకోవచ్చన్నది సైబర్ నేరస్తుల ప్లాన్.
పండుగలు, పబ్బాలతో పాటు న్యూ ఇయర్ వేడుకల సమయంలో ఈ తరహా మెసేజ్లు ఎక్కువగా వాట్సాప్లో చక్కర్లు కొడుతుంటాయి. వాట్సాప్లోనే కాదు, టెలిగ్రామ్ కూడా ఈ తరహా సైబర్ నేరాలకు వేదికగా మారుతోంది. న్యూ ఇయర్ గిఫ్ట్ లేదా పలానా బ్యాంకుకు సంబంధించిన ఇయర్ ఎండ్ రివార్డ్ అంటూ లింక్స్ వస్తాయి. ఈ లింక్పై క్లిక్ చేయగానే ఏపీకే మాల్వేర్ మొబైల్లో ఇన్స్టాల్ అవుతుంది. ఈమెయిల్స్, ఎస్ఎంఎస్లలోనూ ఈ తరహా లింక్స్ వస్తుంటాయి. ఈ కొత్త ఏడాది సందర్భంగా కనీసం 2-3 రోజుల పాటు ఈ లింక్స్ ఫార్వర్డ్ చేయడం కాస్త ఎక్కువగానే ఉంటుంది. అందుకే హైదరాబాద్ సైబర్ విభాగం పోలీసులు పబ్లిక్ అడ్వైజరీ జారీ చేశారు. ఈ వేడుకల సమయాన్ని అవకాశంగా చూసుకుని సైబర్ నేరస్తులు మోసాలకు పాల్పడేందుకు సిద్ధంగా ఉంటారని, వారి వలలో చిక్కుకోవద్దని అప్రమత్తం చేశారు. కొన్ని అధ్యయనాల ప్రకారం ఏపీకే ఫైల్స్ కారణంగా నమోదవుతోన్న మోసాల సంఖ్య రోజువారీగా చూస్తే 20 నుంచి 30 కేసుల వరకు ఉంటున్నాయి. తక్కువలో తక్కువ రోజుకు 10 లక్షల రూపాయల నష్టం వాటిల్లుతోంది. అంటే ఈ ఏపీకే ఫైల్స్ ఎంత డేంజరో అర్థం చేసుకోవచ్చు. అసలేంటి ఏపీకే ఫైల్స్, వీటి వల్ల ఎందుకీ స్థాయిలో ఆర్థిక మోసాలు జరుగుతున్నాయి? ఈ విషయాలను కాస్త లోతుగా చూస్తే ఏపీకే అంటే ఆండ్రాయిడ్ ప్యాకేజ్ కిట్. ఆండ్రాయిడ్ ఫోన్స్లో ఇన్స్టాల్ చేసుకునే విధంగా ఇవి తయారవుతాయి. సాధారణంగా అయితే ప్లేస్టోర్ నుంచి వీటిని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇవే సేఫ్ కూడా. అయితే కొన్ని వెబ్సైట్స్తో పాటు వాట్సాప్, ఎస్ఎంఎస్, మెయిల్ ద్వారా కూడా కొంతమంది ఈ లింకులు పంపుతుంటారు. ఇక్కడ నుంచి ఫైల్స్ డౌన్లోడ్ అవుతాయి. దీన్నే సైడ్ లోడింగ్ అని పిలుస్తారు. దీనివల్లే సమస్యలన్నీ మొదలవుతాయి. అనధికారిక వెబ్సైట్స్ నుంచి ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేయడం వల్ల ఫోన్లోకి మాల్వేర్ చొరబడుతుంది. వ్యక్తిగత సమాచారం చోరీకి గురవడంతో పాటు ఆర్థికంగానూ నష్టపోవాల్సి వస్తుంది. అందుకే అధికారిక సోర్సుల నుంచి మాత్రమే వీటిని డౌన్లోడ్ చేసుకోవాలని సూచిస్తున్నారు సైబర్ ఎక్స్పర్ట్స్. మళ్లీ greeting scam విషయానికొస్తే సైబర్ నేరస్తులు చాలా తెలివిగా ఈ గేమ్ ఆడతారు. పరిచయస్తులే ఈ మెసేజ్ పంపారేమో అన్నట్టుగా మాయ చేస్తారు. ఈ లింక్స్ను షేర్ చేయడానికి కొత్త వాట్సాప్ అకౌంట్స్ ఓపెన్ చేస్తారు. కేవలం మాల్వేర్ని స్ప్రెడ్ చేయడానికి ఈ అకౌంట్స్ వాడతారు. ఈ లింక్ పై క్లిక్ చేయగానే ముందు రకరకాల హంగులు స్క్రీన్ పైన కనిపిస్తాయి. యానిమేషన్స్, న్యూ ఇయర్ విషెస్ ఉంటాయి. హిందీతో పాటు ఇంగ్లీష్లోనూ ఇవి కనిపిస్తాయి. గ్రీటింగ్ చూడాలంటే ఫలానా యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని మెలిక పెడతారు. మీ బొటనవేలు ఆ లింక్ వరకు వెళ్ళిందంటే ఇక ట్రాప్లో పడ్డట్టే.
సాధారణంగా ఏపీకే ఫైల్స్ పంపించేటప్పుడు వాటికి ప్రభుత్వ సంస్థల పేర్లు పెడతారు. ఉదాహరణకు కిసాన్ యోజన .apk అని ఉంటుంది. క్లిక్ చేస్తే ఏమైనా డబ్బులు వస్తాయేమో అని ఆశపడితే మొదటికే మోసం వస్తుంది. ఇప్పుడు ఇవే ఏపీకే ఫైల్స్ కు పేర్లు మార్చి new year gift .apk రూపంలో పంపుతున్నారు సైబర్ నేరస్తులు. కొన్నిసార్లు ఇవి new year party pics .apk పేరుతోనూ ఉంటాయి. ఫోటోల కోసమని లింక్ క్లిక్ చేస్తుంటారు కొందరు. అక్కడి నుంచి చిక్కులన్నీ మొదలవుతాయి. ఈ ఫైల్స్ ద్వారా బ్యాంకు లావాదేవీలకు సంబంధించిన ఓటీపీలు చోరీ చేస్తారు. అకౌంట్లో డబ్బులు పడిన విషయాన్ని కూడా పరిశీలిస్తారు సైబర్ నేరస్తులు. అప్పుడే ఓటీపీతో సహా తెలుసుకుని ఆ డబ్బు కొట్టేస్తారు. ఓ వ్యక్తి ఫోన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ తీసుకుని వాళ్ళ నేర నెట్వర్క్ పెంచుకుంటారు. ఈ ఏపీకే ఇన్స్టాల్ అయిన తర్వాత గంటల వ్యవధిలోనే చిన్న చిన్న లావాదేవీలు జరుగుతాయి.
సపోజ్ వాట్సాప్లో 2 లేయర్ సెక్యూరిటీ అనే ఆప్షన్ ఉంటుంది. సో మీరు ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు అనుకుంటే సో ఫేస్ రికగ్నిషను లేకపోతే కొన్ని పాస్వర్డ్స్ ఇలా పెట్టుకుంటారు. సో అలా పెట్టుకోవడము, సిమిలర్గా మీ యాప్స్, మీ జీమెయిల్ కానీ ఫేస్బుక్ కానీ వీటన్నిటికి కూడా 2 లేయర్ సెక్యూరిటీ ఉంటుంది. సో ఓటీపీ వస్తుంది, అలానే పాస్వర్డ్ ఉంటుంది. ఈ రెండు కూడా పెట్టుకోవడం వల్ల ఎక్స్ట్రా లేయర్ ఆఫ్ సెక్యూరిటీ మీరు యాడ్ చేసుకోగలరు. అలానే మీ బ్యాంకింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో అందులో లిమిట్స్ పెట్టుకోవచ్చు. సపోజ్ మీకు ఒక క్రెడిట్ కార్డు ఉంది. సో POS machine ద్వారా ఎంత మ్యాక్సిమం వన్ డేలో ఎట్ ఏ టైం తీసుకోవచ్చు. సపోజ్ కొంతమంది 10,000 15,000 పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని పక్షంలో సపోజ్ 2 లక్షల వరకు లిమిట్ ఉందంటే ఆల్మోస్ట్ 5-6 మినిట్స్లో ఈ 2 lakhs వాళ్ళు విత్డ్రా చేసే అవకాశాలు ఉన్నాయి. సో మీ బ్యాంకింగ్ యాప్స్లో మీరు ఈ డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డుకి లిమిటేషన్స్ పెట్టుకోవచ్చు. అలానే ట్రాన్సాక్షన్స్ కూడా లిమిటేషన్ మీరు పెట్టుకోవచ్చు.
మరి భారత్లోనే ఎందుకు ఈ స్థాయిలో ఏపీకే ఫైల్స్ ద్వారా మోసాలు జరుగుతున్నాయి? ఈ ప్రశ్నకు మొట్టమొదటి సమాధానం ఇక్కడ వాట్సాప్ వినియోగదారులు ఎక్కువగా ఉండడం. అంతేకాదు, వాట్సాప్ను విశ్వసించేవారు ఎక్కువే. ఒకప్పుడు మెసేజ్ పంపించాలంటే మొబైల్లో డిఫాల్ట్గా వచ్చే టెక్స్టింగ్ యాప్ మాత్రమే అందుబాటులో ఉండేది. వాట్సాప్ వచ్చిన తర్వాత ఈ యాప్ వినియోగం విపరీతంగా పెరిగింది. స్నేహితులు, బంధువులతో మాట్లాడటం నుంచి ఆఫీస్కు సంబంధించిన వ్యవహారాలు కూడా వాట్సాప్లోనే చక్కదిద్దుతున్నారు. పైగా ఆండ్రాయిడ్ ఫోన్ల వినియోగం అధికంగా ఉంది. అందుకే చాలా సులువుగా ఏపీకే ఫైల్స్ పంపించి బోల్తా కొట్టించగలుగుతున్నారు నేరస్తులు. స్థానిక భాషల్లోనూ ఈ తరహా మెసేజ్లు పంపిస్తుండడం వల్ల చాలా త్వరగా ఆయా మెసేజ్లకు ఆకర్షితులవుతున్నారు.
ఇట్లాంటి ఏదైనా లింక్ యాప్ మీకు వస్తే virustotal.comకి వెళ్ళి అక్కడ మీరు ఒక ఏపీకే ఫైలు ఏదైనా వేరే EXE file అయినా ఎటువంటి ఫైల్ మీకు వచ్చినా దాన్ని మీరు అప్లోడ్ చేయొచ్చు. మరియు లింక్ ఏమైనా వస్తే ఆ లింక్ని అక్కడ పేస్ట్ చేసుకుని దాన్ని స్కాన్ చేసి అదొక జెన్యూన్ లింకా, ఫేక్ లింకా, దాంట్లో ఏమైనా వైరస్లు ఉన్నాయా, మాల్వేర్స్ ఏమైనా ఉన్నాయా, హిడెన్ ఫైల్స్ ఏమైనా ఉన్నాయా దాంట్లో, అవన్నీ అది ఆటోమేటిక్గా స్కాన్ చేసి మీకు ఒక రిపోర్ట్ ఇస్తుంది. దాంతో మీరు అది సేఫా అన్సేఫా ఈజీగా తెలుసుకోవచ్చు.
ఇలాంటి మెసేజ్లు వచ్చినప్పుడు ఏం చేయాలో తెలుసుకోవడం ద్వారా చాలా వరకు సైబర్ నేరాలను అరికట్టవచ్చు. అధికారిక వెబ్సైట్స్ నుంచి తప్ప మరెక్కడా ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేయకూడదు. అంతేకాదు, ఈ తరహా మెసేజ్లను మరెవరికీ ఫార్వర్డ్ చేయకూడదు. హ్యాపీ న్యూ ఇయర్ అనే టెక్స్ట్ మెసేజ్ ఉంటేనే ఓపెన్ చేయాలి తప్ప లింకులుంటే అసలు క్లిక్ చేయకూడదు. ముఖ్యంగా వీడియో, ఆడియో ఫైల్స్ ఉంటే అస్సలు వాటి జోలికి వెళ్లకూడదు. తెలియని వ్యక్తుల ఫోన్ నెంబర్స్ నుంచి వాట్సాప్ మెసేజ్లు వస్తే వాటిని ఓపెన్ చేయకపోవడమే మంచిది. పొరపాటున క్లిక్ చేసిన, యాప్ డౌన్లోడ్ చేసినా వెంటనే అన్ఇన్స్టాల్ చేయాలి. ఇంటర్నెట్ డిస్కనెక్ట్ చేయాలి. మొబైల్లో సెక్యూరిటీ స్కాన్ రన్ చేయాలి. వాట్సాప్, ఈమెయిల్, బ్యాంకింగ్ యాప్స్లో పాస్వర్డ్లు మార్చుకోవాలి. బ్యాంకుకు కాల్ చేసి లావాదేవీలను పరిశీలించాలని రిక్వెస్ట్ పెట్టుకోవాలి. కాంటాక్ట్స్లో ఉన్న వారందరికీ తెలిసేలా మీరు ఎలాంటి మెసేజ్లు పంపలేదని, వాటిని నమ్మకూడదని సమాచారం అందించాలి. cybercrime.gov.in లో ఫిర్యాదు చేయాలి లేదా సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ 1930కి కాల్ చేసి వివరాలు చెప్పాల్సి ఉంటుంది.
ఈవెన్ జేపీజీ కూడా ఓపెన్ చేయొద్దు, ఈవెన్ పీడిఎఫ్ కూడా ఓపెన్ చేయొద్దు. ఎందుకంటే ఆ లింక్ దేనికి కనెక్టెడో ఏం కనెక్టెడో తెలియదు. ముఖ్యంగా ఏపీకే ఫైల్స్ నొక్కినారంటే 100% మీ మొబైల్ హ్యాక్ అవుతుంది. మీ ఫోటో ఉంది చూడండి, లేకపోతే న్యూ ఇయర్ గ్రీటింగ్ ఉంది చూడండి అని ఏదో లింక్ పంపిస్తారు, లేకపోతే మీ ఓల్డ్ ఫోటో, చిన్నప్పుడు ఫోటో, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. సో ఫస్ట్ మీరు ఒక లింక్ కనపడిందంటే మీకు గుర్తుకు రావాల్సింది కరెంటు వైర్. కరెంటు ఉన్నా లేకున్నా అని మనం పట్టుకోం కదా, అట్లా లింక్ను కూడా క్లిక్ చేయకండి, ఏం పెద్ద నష్టం లేదు. పంపించిన వాళ్ళు ఫోన్ చేసి ఇదిగో ఈ లింక్ క్లిక్ చేయండి అని చెప్తేనే తప్ప క్లిక్ చేయకండి. అందుకని మీరు అట్లా క్లిక్ చేసినారనుకోండి, మీ వాట్సాప్ పేరింగ్ అయిపోయి వాట్సాప్ హ్యాక్ అవుతుంది. తద్వారా మీకు సంబంధించిన కాంటాక్ట్స్ వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి డబ్బులు అడగచ్చు.